Welcome to Red TV. నేను మీ తేజ. పాకిస్తాన్లో ప్రజలు చనిపోతున్నారు. పాకిస్తాన్లో భారీ భూకంపం వచ్చిందా? పాకిస్తాన్లో వరదలు బీభత్సంగా వస్తున్నాయి. అసలు ఏంటి పాకిస్తాన్లో ప్రజలు దేనివల్ల చనిపోతున్నారు? ఇప్పటికే మృతుల సంఖ్య దాదాపు 116 వరకు కూడా చేరుకుంది. అయితే నిపుణులు ఏం చెప్తున్నారంటే పాకిస్తాన్లో భారీ వరదలు వస్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్లో కురుస్తున్న ఈ భారీ వర్షాలకు అక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల అక్కడ జనాలు కొట్టుకెళ్ళిపోతున్నారంటూ కూడా చెప్తా ఉన్నారు. రీసెంట్గా జూన్ 26వ తారీఖు నుంచి కూడా పాకిస్తాన్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ముఖ్యంగా పాకిస్తాన్కి చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసెస్ చూసుకుంటే రావిల్పిండి కావచ్చు, గోల్మండి కావచ్చు, కటావరియన్ కావచ్చు, ముఖ్యంగా ఇస్లామాబాద్. ఇస్లామాబాద్ అయితే చాలా డేంజర్లో ఉంది. మరి ముఖ్యంగా మన విజువల్స్లో పూర్తిగా చూడొచ్చు, మొత్తం పూర్తిగా ఇంటి పై కప్పు వరకు కూడా పూర్తిగా నీటి మట్టం పెరిగిపోయింది. అంటే అక్కడ వరకు వచ్చినాయి అంటే ఖచ్చితంగా అక్కడున్న జంతు ప్రాణులు కానీ లేకపోతే మనుషులు కానీ పూర్తిగా వారు ఈ వరదల్లో చిక్కుకుని చాలా మంది చనిపోయే అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. దాదాపు 253 మంది ఈ రోజుకి ఎప్పుడైతే జూన్ 26వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయో అక్కడ ఫ్లడ్స్, ఈ రోజుకి 253 మంది వరకు కూడా తీవ్రంగా ఇంజ్యూర్ అయ్యేటట్టు కూడా చెప్తున్నారు. అయితే నిన్న ఒక దాదాపు ఒక ఐదుగురు అనుకుంటా, అప్పటికే వాళ్ళందరినీ కూడా సేవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక ఐదుగురు మాత్రం వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళు కొట్టుకుంటూ వెళ్ళిపోయారు ఆ వరదల్లో. వాళ్ళందరూ కూడా ప్రాణాలు విడిచారు. ఒక 49 మందిని అయితే నిన్న రక్షించామంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి Pakistan National Disaster Management Authority NDMA వీళ్ళందరూ కూడా దీనిపైన స్పందించి పూర్తిగా ముందుగానే హెచ్చరికలు కూడా జారీ చేశారు. వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల నుంచి, అంటే కొంచెం ప్రమాదం లేని ప్రాంతాలకి తీసుకెళ్లే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇది కాస్త భారతదేశంలో దీని గురించి ఏం చెప్పుకుంటున్నారంటే వీళ్ళకి ఇలా జరగాల్సిందంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే పహల్గామ్ అటాక్ చేస్తున్నప్పుడు దాదాపు 26 మందిని వీళ్ళందరూ కూడా పట్టును పెట్టుకున్నారు. నిజానికి పాకిస్తాన్ ప్రజలు పట్టును పెట్టుకోలేదు. పాకిస్తాన్లో పెరిగిన ఉగ్రవాదులు, పాకిస్తాన్ని పెంచి పోషిస్తున్న ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులు ఇక్కడ 26 మందిని చంపేశారు. దాని తర్వాత మన ఆపరేషన్ సింధూర్ అనే ఒక పేరుతో వారిపైన దాడి చేయటం, వారిని హతమార్చడం, కొంతమంది ఉగ్రవాదులను కూడా చంపేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇలాంటి సిచ్యువేషన్లోనే ఒక పక్క బలోచిస్తాన్ పాకిస్తాన్ పైన అటాక్ చేయడం, పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది కీలక సైనికుల్ని వాళ్ళందరినీ కూడా హతమార్చి హత్య చేయడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. అయితే దీని గురించి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ అకౌంట్లో, ఇండియా ఎక్స్ అకౌంట్లో దీని గురించి పెద్ద ఎత్తున చర్చలు అయితే నడుస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఈ రకంగా జరగాల్సిందే, వీళ్ళు మన ప్రాణాలని పొట్టన పెట్టుకున్నారు. ఇప్పుడే కాదు, ఇంతకుముందు జరిగిన వార్ నేపథ్యంలో కావచ్చు, లేకపోతే ఇతర ఉగ్రదాడుల్లో కావచ్చు, 2008లో ముంబైలో జరిగిన బ్లాస్ట్ కావచ్చు, ట్రైన్ బ్లాస్ట్ కావచ్చు, ఫ్లైట్స్ హైజాక్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే పాకిస్తాన్ చేసిన దాడుల వల్ల భారతీయులు చాలా మంది కూడా చనిపోయారు. సో ఇప్పుడు వాటన్నిటికీ ప్రకృతి వారిపైన కన్నెర చేసింది. అందుకే దాదాపు 116 మంది చనిపోయారంటూ కూడా చెప్పాలి. నిజం చెప్పాలా, అహ్మదాబాద్లో జరిగిన ఇన్సిడెంట్ మీకు ఇంకా గుర్తే ఉంటుంది. ఒక ఫ్లైట్ ఎగిరిన వెంటనే మొత్తం కూడా పూర్తిగా క్రాష్ అయిపోయింది, ధ్వంసం అయిపోయింది. దాదాపు 200 పైగానే చాలా మంది చనిపోయారు. ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అలాగే ఎక్కడైతే క్రాష్ అయిందో బీజే మెడికల్ కాలేజ్ అక్కడ కావచ్చు. మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా చాలా చాలా బాధపడ్డాయి నిజానికి భారతదేశంలో జరిగిన ఆ సంఘటన గురించి. పాకిస్తాన్ మాత్రం అక్కడ సంబరాలు చేసుకున్నాయి ఆ రోజు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను పక్కన ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే భారతీయులు చనిపోయారని ఒక ఆనందం వాళ్ళ సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ మనం మాత్రం చాలా తీవ్రమైన దిగ్భ్రాంతిలో ఉన్నాం. ఆ ఘటన గురించి ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాం. అంటే ఇప్పుడు పోస్ట్ చేస్తుంది తప్పు అని కొంతమంది చెప్తున్నారు. ఎందుకు తప్పు? మనం చేస్తుంది కరెక్టే. ఎందుకంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని చెప్తా ఉన్నాం. రీసెంట్గా అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో, అక్కడ ప్రజలు చనిపోతున్నారో అది నువ్వో లేకపోతే నేనో చేసింది కాదు, ప్రకృతి చేసింది. ఎందుకంటే కావాలని మనం ఏది వాళ్ళపైన వాటర్ అటాక్ చేయలేదు కదా, వాటర్తో దాడి చేయలేదు కదా. ప్రకృతి కన్నెర చేసింది. దానివల్ల అక్కడ తీవ్రమైన వరదలు వచ్చాయి. ఆ వరదల్లో వారు చిక్కుకున్నారు, ఆ వరదల్లో కొట్టుకెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని ద్వేషించేవాళ్ళు. నిజానికి ఇక్కడ జరిగిన సిచ్యువేషన్, పాకిస్తాన్లో జరిగిన ఈ ఏదైతే ఈ ఫ్లడ్స్ రావడం వల్ల దాదాపు 116 మంది చనిపోయారు, దాదాపు 253 మంది ఇంజూర్ అయ్యారు. అలాగే నిన్న 5గురు అయితే మాత్రం స్పాట్లోనే చనిపోవడం జరిగింది. రావల్పిండి, గోవల్ మండి, కటారియన్, ఇస్లామాబాద్, అలాగే లోయినుల్లా.